రాజంపేట పట్టణం ఆర్ఎన్బి అతిథి గృహం యందు ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిన్న జరిగిన శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో జరిగిన దుర్ఘటనకు నిరసిస్తూ రాజంపేట వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొవ్వొత్తుల ప్రదర్శన చేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలకే కాదు భక్తులకు భద్రత కరువైంది. చంద్రబాబు గారి పరిపాలన అంటే అన్ని వర్గాలు భయంతో బతకాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రజలు స్వేచ్ఛగా బ్రతికే పరిస్థితి లేకుండా పోయింది. ప్రజల ప్రాణాలను బలి తీసుకోవడమే చంద్రబాబు గారి సుపరిపాలనగా కనిపిస్తోంది. చంద్రబాబు పరిపాలన కనిపిస్తోంది. చంద్రబాబు అధికారం చేపట్టినప్పటి నుంచి ఆయన చేతకాని తనం వల్ల, నిర్లక్ష్యం వల్ల, పొలిటికల్ గవర్నెన్స్ పేరు చెప్పి, కక్ష రాజకీయాల పేరు చెప్పి హింసించడం వల్ల రాష్ట్రంలో ఎంతో మంది చనిపోయారు. చూస్తే ఆశ్చర్యం కలుగుతోందని వారన్నారు. ఓవైపు పాలన గాలికి వదిలేసి లా అండ్ ఆర్డర్ పర్యవేక్షణ చేయకుండా వదిలేయటం వల్ల ప్రజల భద్రత మరియు ముఖ్యంగా దేవాలయాలకు వెళ్లే భక్తులు భద్రత ప్రశ్నార్థకంగా మారిపోయింది. అత్యంత పవిత్రమైన తిరుమల శ్రీవారి లడ్డులో కల్తీ నెయ్యి అంటూ చేసిన విష ప్రచారం మొదలుకొని సింహాచలం అప్పన్న సన్నిధిలో గోడకూలి భక్తులు మృతి చెందటం మొదలు నిన్న శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన తొక్కిసలాట వరకు చంద్రబాబు ప్రభుత్వం నిర్లక్ష్యం వైఫల్యాల కారణంగానే వాళ్ళు అన్నారు. ఇప్పటికైనా కలగని మేలుకొని దేవాలయం యందు భక్తులకు భద్రత కల్పించాలని వారన్నారు. కార్యక్రమంలో రాజంపేట వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాపినేని విశ్వనాథరెడ్డి, డీలర్ సుబ్బరామిరెడ్డి, నవీన్, వడ్డీరమణ, ఖాజాముద్దీన్, సుబ్బరాజు, దయానంద్, మిర్యాల సురేఖ, అమర, దాసరి పెంచలయ్య, దండుగోపి, రఘురామిరెడ్డి, జీవన్, జుబేర్, ఖాజా, మాధవ్, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు మిర్యాల సురేఖ, రాజంపేట నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలిని. ఈరోజు నిన్న కాశీబుగ్గలో జరిగినటువంటి ఘటన అందరినీ కూడా ఎంతగానో కలిసివేస్తా ఉంది. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎప్పుడు ఏ పండుగ వస్తే ఎలాంటి వార్త వినాల్సి వస్తుందో అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా భయపడుతున్న పరిస్థితి మనందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వంలో హిందూ దేవాలయాలకి, హిందువులకి రక్షణ కరువైంది పూర్తిగా అని చెప్పి ఈ యొక్క ఘటనతో తేట తెల్లమైపోయిందని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గెలిచిన వెంటనే కలియుగ వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసింది అని చెప్పి ఏ విధంగా అబద్ధాలు చెప్పారో, అలానే అదిగో పులి అంటే ఇదిగో తోక అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కూడా అప్పుడు అది నిజమా అబద్ధమా అని ఏది కూడా ఆలోచన చేయకుండా అప్పుడు కింద నుంచి పైకి మెట్లు కట్టుకుంటా పోయినాడు సనాతన ధర్మ రక్షకుడు. ఈ రోజు ఆయన ఎక్కడికి వెళ్ళిపోయారు అని చెప్పి ఈ రోజు మేమందరం కూడా ప్రశ్నిస్తున్నాం. ఇలాంటి అబద్ధాలు చెప్పడం వల్ల దేవుడికి కూడా వీళ్ళ మీద కోపం వచ్చింది అని చెప్పి ఈ రోజు మనందరికీ కూడా తెలుస్తోంది. ఎందుకంటే వరుసగా విష్ణు ఆలయాల్లోనే ఇలాంటి ఘటనలు జరగడం నిజంగా ఎంతో బాధాకరం. తిరుమలలో తొక్కిసలాటలో దాదాపు 6 మంది చనిపోవడము, అలానే మొన్నటికి మొన్న అప్పన్న స్వామి గుడిలో గోడ కూలి దాదాపు 8 మంది చనిపోవడము, నిన్నటికి నిన్న కాశీబుగ్గలో కార్తీక ఏకాదశి సందర్భంగా అంతమంది ప్రజలు, అంతమంది భక్తులు ఒక్కసారిగా ఆ గుడికి వెళ్తున్నారంటే ఏమైపోయింది పోలీసు వ్యవస్థ? ఎందుకంటే ఇంటెలిజెన్స్ లేరా మీకు? అంతమంది ఇక్కడ మాయమైపోయి అక్కడ ప్రత్యక్షం అయిపోరు కదా గుడిలో. భక్తులు ఇంతమంది ఎక్కుతున్నారు, ఎక్కడెక్కడ ఎక్కడ ఏ ప్రాంతాల నుంచి ఇక్కడికి ఎందుకు వస్తున్నారు అని చెప్పి మీ ఇంటెలిజెన్స్ ఏమైపోయింది? పోలీసుల రక్షణ ఏమైపోయింది? ఈ రోజు నిజంగా ఎంతో సిగ్గుచేటు. కూటమి వాళ్ళు మాట్లాడతారు, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు మాట్లాడతారు, అది ప్రైవేట్ గుడి అని చెప్పి చెప్తారు. గుడుల్లో ప్రైవేట్ గుడి, ప్రభుత్వ గుడి అని చెప్పి ఏవి కూడా ఉండవు. ఎందుకంటే కొత్తగా వింటున్నాం మనం ఇలాంటి మాటలన్నీ. ఏ ప్రభుత్వం కూడా ఎక్కడ గుడులు కట్టించినట్టు ఎవరు కూడా వినలేదు. ఒకప్పుడు మట్టి రాజులు, విజయనగర సామ్రాజ్య చక్రవర్తులు, అలానే చోళరాజులు, ఇలా అందరూ కూడా వాళ్ళ యొక్క విజయాలకి గుర్తుగా భక్తుల్లో కూడా ప్రజల్లో భక్తి భావం పెరగాలి అని చెప్పి గుడులను కట్టించాలని మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు ప్రైవేట్ గుడి, ఇది పబ్లిక్ గుడి, ఇది గవర్నమెంట్ గుడి అని చెప్పి ఏ విధంగా మాట్లాడతారు? ఒకప్పుడు రాజులు కట్టించిన గుడిని ఈ రోజు మీరు ప్రభుత్వం అక్కడ ఆదాయం చూస్తుంది, భక్తులు రావడం కూడా చూస్తాడడం వల్ల ఈ రోజు మీరు దేవాదాయ శాఖలోకి తీసుకుంటున్నారు. నిజంగా ఇలా మాట్లాడటం ఎంతో సిగ్గుచేటు. ప్రజలందరూ కూడా ఒక చోటుకి వెళ్తున్నారంటే, ఒక గుడికి వెళ్తున్నారంటే అక్కడ రక్షణ కల్పించాలి ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ రోజు మేమందరం కూడా వారి ఆత్మకి శాంతి చేకూరాలని ఈ రోజు మేమందరం కూడా కొవ్వొత్తులతో ఇక్కడ సంతాపం తెలియజేయడం ఏంటి? ఇంకనైనా మీ యొక్క తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నించకుండా ఇటువంటి ఘటనలు ఇంకెక్కడ కూడా జరగకుండా చూసుకోవాలని. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వంలో హిందువులకి కాదు, గుళ్ళకి కాదు, మహిళలకి కానీ ఎవ్వరికి కూడా, కేవలం వాళ్ళ పార్టీ నాయకులు కార్యకర్తల నుంచి కూడా ఎవ్వరికి కూడా ఏ మహిళకి కూడా రక్షణ లేదు. కాబట్టి మీరు మీ రక్షణ పోలీసుల వ్యవస్థకు మేము హెచ్చరిస్తున్నాం. పోలీసులు మీ పని మీరు చేయండి. ఎవ్వరు కూడా ఇది ఒకరు చెప్తే మేము చేయాలన్న ఆలోచనలు లేకుండా మీ యొక్క జాగ్రత్తలు మీరు తీసుకొని హిందువుల గుళ్ళకి వెళ్లే వాళ్ళు, అలానే ఇలాంటి వాళ్ళు ఇక్కడ ఎక్కడైనా జన సమీకరణ జరుగుతోంది అంటే మీరందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి, ఇటువంటివి మళ్లీ పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.